పోలవరాన్ని పూర్తి చేసి రైతాంగాన్ని ఆదుకోవాలనేది తమ ప్రభుత్వ లక్ష్యమని హోంశాఖ మంత్రి Vangalapudi Anitha అన్నారు. అనకాపల్లి జిల్లా దార్లపూడి సమీపంలోని polavaram లెఫ్ట్ మెయిన్ కెనాల్ను పరిశీలించిన ఆమె ఈ నెల 11న సీఎం చంద్రబాబు ఉమ్మడి విశాఖ జిల్లాలో పర్యటించి polavaram లెఫ్ట్ మెయిన్ కెనాల్ను పరిశీలిస్తారన్నారు. polavaram project త్వరలోనే పూర్తవుతోందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎస్రాయవరం మండలంలో ఉన్న దార్లపూడి విలేజ్ దగ్గర ఆక్వాడక్ట్ ని విజిట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిపి ఆ ప్లేస్ ను కూడా విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఆక్వాడక్ట్ అసంపూర్తిగా నిర్మితమై ఉండిపోయిందో అదంతా కూడా ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది. సార్ ఎక్కడికి వస్తారు, ఎక్కడ విజిట్ చేస్తారు అన్న విషయాన్ని అన్నింటినీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు డే ఫస్ట్ నుంచి కూడా పోలవరాన్ని కంప్లీట్ గా పూర్తి చేయాలి, పోలవరాన్ని పూర్తి చేసి సుమారుగా ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరినీ ఆదుకోవాలి అన్న ఒకే ఒక కలతో ఈరోజు ఆ రోజు ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పనిచేయడం, మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేయడం మనందరం చూసాం.
ఇక్కడ ఉన్న హై స్కూల్లో హెలిప్యాడ్, తర్వాత ఆక్యుడక్ట్ అని సీఎం గారు విజిట్ చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాటుని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొదలు పెట్టాము. ఈ ప్రోగ్రామ్ అనేది సీఎం గారిది మొదటి సారి అనకాపల్లి జిల్లా వస్తున్నారు కాబట్టి చాలా కేర్ఫుల్గా అన్ని ప్రికాషన్స్ తీసుకొని చేస్తున్నాము. ఇది సక్సెస్ఫుల్ అవుతుంది అని దేవుడిని కోరుకొని.